అంగమంత్రాలు. అంగమంత్రాలు అంటే పంచదశి మహామంత్రం చెప్పేటప్పుడు కానీ షోడశి చెప్పేటప్పుడు కానీ ఆ మంత్రంతో పాటుగా పూర్వాంగం ఉత్తరాంగం కొన్ని మంత్రాలు చెప్తారు. ఇప్పుడు షోడశి చెప్తున్నాను అనుకోండి, పూర్వాంగ ఉత్తరాంగాలుగా మొత్తం పదిహేను మంత్రాలు చెప్తారు. షోడశితో కలిపి పదహారు. పదహారు మంత్రాలు చెప్తున్నారు కాబట్టి దానికి షోడశి మహామంత్రం అని పేరు వచ్చింది అని అంటారు. ఇప్పుడు ఈ చెప్పే మంత్రాలు ఏం చెప్తారండి ఇక్కడ? ఏం చెప్తారు మీరు అంటే గణపతి మంత్రం చెప్తారు, పంచాక్షరి చెప్తారు. ఈ తర్వాత గురువు గారికి ఇష్టం వచ్చినటువంటి మంత్రాలు ఏవైనా చెప్పవచ్చు. అంటే దక్షిణకాళి, ఆంజనేయం, గోపాలం, బృహద్వారాహి, అలాగే రాజమాతంగి, శరభసాళువ, దక్షిణామూర్తి, అష్టాక్షరి మంత్రం, కార్తవీర్యార్జునం, సుదర్శనం, గండభేరుండం, అష్టముఖ గండభేరుండం, నారసింహం, దత్తాత్రేయం, ఇలా గురువుగారికి ఏ మంత్రాలు ప్రీతికరంగా ఉంటే ఆ మంత్రాలు చెప్పచ్చు. ఏ మంత్రాలు ఇష్టమైతే ఆ మంత్రాలు చెప్పచ్చు. ఒకసారి గురువుగారు అంగమంత్రాలు ఏవి చెప్పకుండా వదిలేస్తారు, అలా చెప్పకుండానూ ఉండొచ్చు. కాబట్టి అంగమంత్రాలు గురువుగారు చెప్పి తీరాలి అనేటువంటి నియమం ఏమీ లేదు. కానీ సామాన్యంగా అంగమంత్రాలు ఏవో కొన్ని మంత్రాలు చెప్తారు. వాటిల్లో స్వర్ణాకర్షణ భైరవ, మహాలక్ష్మి, అలాగే నారాయణి ప్రత్యంగిర, ఇలాంటి మంత్రాలు కూడా కొన్ని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ మంత్రాలన్నీ కూడా ఆ గురువు గారి యొక్క సంప్రదాయాన్ని బట్టి ఈ మంత్రాలు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఒక్క విషయం ఏమొస్తుందంటే, కొన్ని మంత్రాలు ప్రత్యేకంగా చండీ ఒకటి, ప్రత్యంగిర, అలాగే భద్రకాళి, ఇలాంటి మంత్రాలు ఇవన్నీ కూడా శ్రీ విద్యలోకే వస్తాయండి అని. ఇవన్నీ కూడా శ్రీ విద్యలోకే వస్తాయా అని అంటే శ్రీ విద్యలో అంగమంత్రాలుగా చెప్తారు వీటిని. మరి అవి శ్రీ విద్యా మంత్రాలైనా? శ్రీ విద్య అనేది మోక్ష విద్య. ఈ మంత్రాలు కూడా మనం మోక్షం కోసమే చేస్తే అప్పుడు అవి శ్రీ విద్యా మంత్రాలు అవుతాయి. మోక్షం కాకుండా అవి కనుక కామ్యం కోసం చేసినట్లయితే చండీ అయినా సరే, చండీ సప్త అయితే పారాయణ చేస్తున్నావు, ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పారాయణ చేస్తే అది శ్రీ విద్య కాదు, అది చండీ మంత్రమే అవుతుంది.
కాబట్టి వీటిని మోక్షం కోసమే కనుక వినియోగించినట్లయితే అప్పుడే శ్రీ విద్యా మంత్రాలు అవుతాయి. లేకపోతే అవన్నీ కూడా కామ్య మంత్రాలుగానే పరిగణించబడతాయి. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇంకొక విషయం వస్తుంది ఇక్కడ. ఏమిటి అంటే దశమహావిద్యలు. ఈ దశమహావిద్యల సంగతి ఏమిటి? ఇవి కూడా ఇందులో భాగమేనా? దశమహావిద్యలు అంటే పరబ్రహ్మశక్తి విస్ఫోటం చెంది మొత్తం పది భాగాలుగా ఏర్పడింది. ఆ పది భాగాలే దశమహావిద్యలు అయినాయి. అవే కాళీతార, భైరవి, భువనేశ్వరి, చిన్నమస్త, ఇవన్నీ కూడా దశమహావిద్యలు. మరి ఈ దశమహావిద్యల్లో ఏవి గొప్పవి, ఏ విద్య గొప్పది అని అంటే వ్రతానం ఉత్తమం వ్రతం. నువ్వు ఏ వ్రతం చేస్తుంటే ఆ వ్రతమే గొప్పది. అలాగే దశమహావిద్యల్లో కూడా నువ్వు ఏ మహావిద్యని ఉపాసన చేస్తుంటే ఆ మహావిద్య గొప్పది అంతే. మామూలుగా అయినట్లయితే ఇక్కడ శ్రీకూటమి, కాళీ కూటమి అని రెండు రకాలైన కూటములు ఉన్నాయి అన్నాం. శ్రీకూటమిలో ఇప్పుడు మనం చేస్తున్నటువంటి మహాషోడ త్రిపుర సుందరి ఈవిడ అత్యున్నతమైనటువంటి దేవత అయితే, కాళీ కూటమిలో కాళీ అత్యున్నతమైనటువంటి దేవత. ఒకటేమో సత్వగుణ ప్రధానమైంది, రెండోదేమో తమోగుణ ప్రధానమైంది, రజోగుణం తమోగుణం. మరి తమోగుణ ప్రధానమైనటువంటి దేవతలు కూడా మోక్షాన్ని ఇస్తారా అంటే ఇస్తాయి, ఆ దేవతలు కూడా ఇస్తారు అని చెప్తున్నాయి శాస్త్రాలు. అదే కదా ఇప్పుడు మనకున్నటువంటిది వామాచారము అంటే, హాది విద్య అనేది అదే. అయితే ఈ తమోగుణ ప్రధానమైనటువంటి దేవతల్ని ఆరాధించేప్పుడు నియమాలు నిష్టలు ఎక్కువ ఉంటాయి, అందుకని వాటి జోలికి పోవద్దు అని చెప్తాం. ఒకవేళ వాటిని కనుక మనం సరిగా ఆచరించలేకపోతే మనకి ఇబ్బందులు ఏర్పడతాయి, అందుకని మీరు వాటి జోలికి పోవద్దు అని చెప్తాం. అదే సత్వగుణ ప్రధానమైనటువంటి దేవత పొరపాటు జరిగినా పెద్దగా ఏమీ నీకు నష్టం అనేది జరగదు. అక్కడ మాత్రం మాడు పగులుతుంది, మాడు పగులుతుంది. అందుకని ఆ ఆ పూజా విధానాల జోలికి వెళ్ళొద్దు అంటారు. ఇక్కడ ఆచారాల్లో చూస్తే రెండే రకాలైనటువంటి ఆచారాలు ఉన్నాయి మనకి, కౌళాచారం, సమయాచారం అంతే. సమయాచారం అనేది మోక్ష మార్గం, కౌళాచారం అనేది లౌకికం.
ఈ కౌళాచారమే మళ్ళీ రెండు రకాలుగా మనకి చెప్పబడుతోంది. వైదికాచారము అంటే దక్షిణాచారం, రెండోది వామాచారం. కౌళాచారాన్నే దక్షిణాచారము వామాచారం అని రెండు రకాలుగా చెప్తూ ఉన్నాం. ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ మనం చెప్పేది మొత్తం దక్షిణాచారము అంటే వైదిక సంప్రదాయము. వేదంలో చెప్పిన రీతిగానే మనం భగవంతుణ్ణి ప్రార్థించాలి, ఆరాధించాలి, అర్చించాలి అని మనం చెప్తూ ఉన్నాం. శ్రీ విద్య అంతా కూడా సత్వగుణ ప్రధానమైనటువంటి విద్య, మోక్షకారకమైనటువంటి విద్య. కాబట్టి దీన్ని సమయాచారంలో చేయాలి, లేదా దక్షిణాచారంలో అంటే వైదికాచారంలో మాత్రమే చేయాలి తప్పించి మిగిలినటువంటి వామాచారంలో లేదా ఇంకేదో నీకు నచ్చినటువంటి ఆచారంలో ఈ విద్యని ఉపాసన చేయకూడదు.